telangana పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to VG updates YouTube channel. మన telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హులై ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు అదిరిపోయే మంచి శుభవార్తను విడుదల చేసిన మన telangana రాష్ట్ర ప్రభుత్వం. ఇక వీరికైతే 4016 రూపాయలు, ఇక ఏకంగా ఇటువంటి వారందరికైతే 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేసేందుకు సర్వం సిద్ధం చేసిన మన telangana రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు సీఎం రేవంత్ రెడ్డి గారు పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలు అనేది పూర్తిగానైతే రద్దు చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగింది. ఇక దాదాపు కొత్త పెన్షన్లను పంపిణీ చేసే ముందుగానే చాలామంది పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలు అనేది రద్దు చేయడానికి అర్హతలు అనేది లేని వారికి వారి పెన్షన్ డబ్బులు పెన్షన్ రికవరీతో పాటుగా పెన్షన్ ఖాతాలని పూర్తిగా రద్దు చేయాలని తెలిపిన మన telangana రాష్ట్ర ప్రభుత్వ సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇటు అంతేకాకుండా మళ్ళీ కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు కూడా అదిరిపోయే కొత్త సమాచారాన్ని విడుదల చేసిన మన telangana రాష్ట్ర ప్రభుత్వం. మంచి శుభవార్త విడుదల చేసిన సీఎం రేవంత్ రెడ్డి గారు, మంత్రి సీతక్క. ఇక ఎవరైతే 11 రకాల పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో, బీడీ కార్మికులు, వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలు, పెలేరియా, డయాలసిస్, అదేవిధంగా మనకి చూసుకున్నట్లయితే వికలాంగులు, ఒంటరి మహిళలు వంటి 11 రకాల వివిధ రకమైన అర్హత కలిగిన పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో కొత్త పెన్షన్లను ఎప్పటి నుంచి విడుదల చేయబోతున్నారు, ఎవరెవరికి ఆ కొత్త పెన్షన్లను పంపిణీ చేయనున్నారు అనేది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. అంతేకాకుండా ఇటు మూడో అప్డేట్ చూసుకున్నట్లయితే మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయల డబ్బులను కూడా ఎప్పటి నుంచి విడుదల చేయబోతున్నారు కూడా మనం ఈ వీడియోని అయితే తెలుసుకుందాము. సో దానికోసం వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే తప్పకుండానైతే చూడండి. వీడియోని లాస్ట్ వరకు చూడడమే కాకుండా మన ఛానల్ని మొట్టమొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ పోయినా పర్లేదు కానీ తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. తప్పకుండా వీడియోని ఇప్పటి వరకు చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా వీడియోని దయచేసి లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే అడుగుతున్నాను, కోరుతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ఆ అప్డేట్లకైతే వచ్చేద్దాం. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మొదటిగా మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకు, ఇంటింటా ఉన్నటువంటి మహిళలకు ప్రతి నెల 2500 రూపాయల నిధులను ప్రవేశపెట్టనున్న మన telangana రాష్ట్ర ప్రభుత్వం. ఎవరైతే ఇటు 18 సంవత్సరాల నుండి 55 సంవత్సరాల లోపు ఉన్నటువంటి రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి మహిళలు, ఆధార్ కార్డు కలిగి ఉన్నటువంటి మహిళలు దీని కిందనైతే అర్హులు. మనకి ఎన్నికల హామీ మేనిఫెస్టోలో గాను, అదేవిధంగా మహిళల దినోత్సవం నాడు మొన్న మార్చి 8వ తారీఖు నాడు కూడా దీనిపైన ప్రత్యేకంగా హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. క్యాబినెట్ మీటింగ్ సమావేశంలో కూడా దీనిపైన భారీ బడ్జెట్ అనేది రూపొందించనున్నట్టే అప్డేట్స్ అనేది రావడం అయితే జరిగింది. ఇక ఇటు కొత్త పెన్షన్ల పథకం కింద కొత్త పెన్షన్లు 4016 రూపాయలు, ఇటు 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులు, ఇటు మహాలక్ష్మి పథకం ఒకేసారి అయితే విడుదల చేయబోతున్నట్టుగా ఇక్కడ అప్డేట్స్ అనేది రావడం అయితే జరిగింది. మనకి దాదాపు ఆగస్టు నెలలో అర్హుల జాబితా అనేది రిలీజ్ చేసిన తర్వాత మనకి ఆగస్ట్ నెలలో రిలీజ్ చేసిన తర్వాత చివరి వారం నుంచి లేదంటే సెప్టెంబర్ నెల నుంచి ఈ కొత్త పథకాలు అనేది రిలీజ్ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇది ఇలా ఉండగా మనకి జూన్ నెల పెన్షన్లు అనేది ఈ జూలై నెల చివరి వారం నుంచి అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఈ జూలై నెల చివరి వారంలో ఎవరైతే పెన్షన్ డబ్బులు తీసుకోబోతున్నారో వారికి, ఎవరికైతే మే నెల పెన్షన్లు ఎవరైతే ఇప్పటివరకు తీసుకోలేదో వారికి మే నెల పెన్షన్లు గాను, ఇటు జూన్ నెల పెన్షన్లు కానీ, 2 నెలల పెన్షన్లు కలుపుకొని ఈ జూలై నెల చివరి వారం నుంచి ఈ పెన్షన్ డబ్బులను విడుదల చేస్తామని వెల్లడించిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. అంతేకాకుండా మనకి ఈ పెన్షన్ డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే తప్పకుండా మీ బ్యాంక్ ఖాతాకి ఎన్పిసిఐ మరియు మొబైల్ నెంబర్కి ఎన్పిసిఐ లింక్ మరియు బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ అప్డేట్స్ అనేది మీరు తప్పకుండా చేయించుకొని రెడీగానైతే ఉండండి. ఇక ఈ రోజున్న కీలకమైన అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉండండి. Thank you guys. జై హింద్.